Welcome to thirty seven news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి థర్టీ సెవెన్ న్యూస్.
ప్రపంచంలో మనుషులు పెంపకం చేయని జంతువు లేదు. భయంకరమైన సింహం, చిరుతల నుంచి విష సర్పాలను కూడా మచ్చిక చేసుకుని వాటిని ఆధీనంలో ఉంచుకున్నాడు. కానీ ఇప్పటి వరకు మనుషుల బానిసత్వాన్ని అంగీకరించని జంతువు ఒకటి ఉంది. ప్రపంచంలో మనుషులు మచ్చిక చేసుకుని జంతువు లేదు. విషపూరిత పాములు, భయంకరమైన సింహం, చిరుత పులిని కూడా మచ్చిక చేసుకుని వాటి మెదడుని తన ఆధీనంలో ఉంచుకున్నాడు. అయితే నేటి వరకు మానవుల బానిసత్వాన్ని అంగీకరించిన జంతువు ఒకటి ఉంది. అనేక ప్రయత్నాలు చేసినప్పటికీ మానవులు దానిని పెంపుడు జంతువుగా చేయలేకపోయారు. ఆ జంతువే తోడేలు. మీరు చాలా చిత్రాలలో తోడేలును కొన్నిసార్లు రక్త పిశాచిగా మరియు కొన్నిసార్లు నరమాంస భక్షకులుగా చూస్తుంటాం. కానీ ఈ జంతువు దానికి పూర్తిగా వ్యతిరేకం. నిజానికి తోడేలు తన జతను కలిసిన తర్వాత జీవితాంతం దానితోనే జీవిస్తుంది. అంతేకాదు, అవి ఎంత ప్రమాదంలో ఉన్నా ఒకదానిని ఒకటి విడిచిపెట్టి ఉండవు. తోడేలు మందలో నడుస్తుందని మీరు తరచుగా విని ఉంటారు లేదా చూసి ఉంటారు. వీరి బంధమే ఇందుకు కారణమని జీవశాస్త్రవేత్తలు చెబుతున్నారు. తోడేలు తమలో తాము చాలా బలమైన బంధాన్ని కలిగి ఉంటాయి. ఒకరినొకరు చాలా జాగ్రత్తగా చూసుకోండి. కుటుంబ పెద్ద ప్రతి సభ్యునిపై శ్రద్ధ చూపుతాడు. ఎల్లప్పుడూ తమతో తీసుకువెళ్తుంది. మంద నుండి విడిపోవడానికి ఇష్టపడదు. ఒక గుంపులో ఏడు నుండి పన్నెండు తోడేళ్లు ఉంటాయి. కొన్ని గుంపుల్లో ఇరవై నుండి ముప్పై తోడేళ్లు ఉండవచ్చు. ప్రపంచంలో దాదాపు ఇరవై ఏడు రకాల తోడేళ్లు కనిపిస్తాయి. ఇవి తెలుపు, గోధుమ రంగు, లేత గోధుమ రంగు వంటి రంగుల్లో ఉంటాయి. ఒక వయోజన మగ తోడేలు ఆరు పాయింట్ ఐదు అడుగుల పొడవు మరియు ఆడ తోడేలు నాలుగు పాయింట్ ఐదు నుండి ఆరు అడుగుల పొడవు వరకు నిలబడగలదు. తోడేలు గంటకు ముప్పై ఆరు నుండి ముప్పై ఎనిమిది మైళ్ళ వేగంతో పరిగెత్తగలవు. వోల్ఫ్ ఒక మాంసాహార జంతువు మరియు ఒకేసారి తొమ్మిది కిలోల ఆహారాన్ని తినగలదు. తోడేలుకు నలభై రెండు దంతాలు ఉన్నాయని, అవి చాలా పదునుగా ఉన్నాయని, అవి తమ కంటే పది రెట్లు పెద్ద జంతువులను, అడవి గేదె మొదలైన వాటిని రెప్పపాటులో చంపగలవని నిపుణులు చెబుతున్నారు. వేటాడిన తర్వాత మందలోని పెద్ద సభ్యుడు మొదట ఆహారాన్ని తింటాడు. దీని తర్వాత మిగిలిపోయిన వాటిని మొత్తం మందకు వదిలివేస్తారు. తోడేలు భూభాగం వెయ్యి చదరపు మైళ్ళ వరకు విస్తరించి ఉంటుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు.
ప్రపంచంలోని దాదాపు ప్రతి దేశంలోనూ తోడేళ్లు కనిపిస్తున్నప్పటికీ తోడేళ్లు ఎక్కువగా కనిపించే రెండు దేశాలు అమెరికా మరియు కెనడా. ఇది కాకుండా సైబీరియాలో కనిపించే తోడేలు అతి పెద్దవి, అత్యంత శక్తివంతమైనవి మరియు భయంకరమైనవిగా పరిగణించబడతాయి. వాటి శరీరంపై చాలా వెంట్రుకలు ఉన్నాయి. ఇది అక్కడ చలి మరియు మంచు నుండి వారిని కాపాడుతుంది. అయితే భారతదేశం మరియు ఆసియా వంటి ఇతర దేశాలలో కనిపించే తోడేలు వీటికంటే చాలా చిన్నవి. వాటి ఎత్తు దాదాపు కుక్కలాగా ఉంటుంది. భారతదేశంలో ఉత్తరం నుండి దక్షిణం వరకు అన్ని రాష్ట్రాలలో తోడేలు కనిపిస్తాయి. అయితే గత కొన్ని సంవత్సరాలుగా వాటి సంఖ్య వేగంగా తగ్గిపోయింది మరియు వన్యప్రాణి సంరక్షణ చట్టం కింద అంతరించిపోతున్న జంతువులు ఇవి ఉన్నాయి. Wild life institute of India తాజా అధ్యయనం ప్రకారం కుక్కలతో క్రాస్ బ్రీడింగ్ చేయడం తోడేళ్ల జన్యువులపై చాలా హానికరమైన ప్రభావాన్ని చూపుతుంది.